Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. సో ఈ వీడియోలో నేను మీకు ఇంట్లో Fridge లేకుండా వెజిటేబుల్స్ని 1 వీక్ వరకు ఎలా ఫ్రెష్గా ఉంచుకోవాలో చూపిస్తాను అనమాట. సో ఇది వచ్చేసి మా మమ్మీ ట్రిక్. ఇప్పుడే వెజిటేబుల్స్ మార్కెట్ నుంచి తీసుకొచ్చినాం అనమాట. సో అవన్నీ ఎట్లా పెడుతుంది, 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉండాలంటే ఏమేమి టిప్స్ యూజ్ చేస్తామో మీకు ఈ వీడియోలో చూపిస్తా. వీడియోనైతే ఎండ్ వరకు చూడండి. ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ అయితే అమ్మ ఇంట్లో కూరగాయల బుట్ట ఉంటది కదా, సో అదైతే తీసుకుంది. వెజిటేబుల్స్ మనం పెట్టుకుంటాం కదా డైలీ, అది తీసుకొని దాంట్లో ఒక క్లాత్ పెట్టుకొని దాని మీద అయితే వాటర్ చల్లుకుంది అనమాట. ఎక్కువ వాటర్ అయితే స్ప్రింకిల్ చేయొద్దు మనము, కొన్ని జీలకరించుకోవాలి అంతే. అట్లా జీలకరించుకున్న తర్వాత ఇంకొక కాటన్ క్లాత్ తీసుకొని మంచిగా దాని మీద కప్పేసి ఇప్పుడు మళ్ళీ దాని మీద వాటర్ చల్లింది అనమాట. ఇది వాటర్ ఎందుకంటే మంచిగా కూలింగ్ ఉండడానికి. సో మొత్తం ఎక్కువ వాటర్ జల్లి క్లాత్ మొత్తం పచ్చి పచ్చి చేసి పెట్టినా కూడా వెజిటేబుల్స్ అనేవి ఖరాబ్ అవుతాయి కదా. సో అందుకే కొన్ని అట్లా జీలకర్ర తడిసి తడవనట్టుగా. ఈ పచ్చిమిరపకాయలు అయితే మొన్న వారం తీసుకున్నాయి అన్నమాట. ఇంకా ఫ్రెష్గానే ఉన్నాయి. ఇంకా 2-3 ఖరాబ్ అయినవి తీసేసి అవి అందులో పెట్టింది. ఇంకా కాలీఫ్లవరు, ఇంకా మేము లీఫీ వెజిటేబుల్స్ తీసుకున్నాము, ఆకుకూరలు. అయితే ఆకుకూరలు కవర్లో ఓపెన్ చేయకుండా అట్లనే పెడితే అందులోనే ఖరాబ్ అయిపోతాయి అని చెప్పేసి కొంచెం కవర్ ఓపెన్ చేసి అట్లా పెట్టిందనమాట, గాలి తగిలేటట్టు. ఇక కరివేపాకు తెచ్చి కూడా 3-4 డేస్ అవుతుంది, ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. అందుకే మేము ఇట్లనే పెట్టుకుంటాం అనమాట వెజిటేబుల్స్. ఇప్పుడు ఎండాకాలం కదా, సో మనం ఊకే తిరిగి ఊకే వెళ్ళి మార్కెట్కి వెళ్ళి కొనలేము. అండ్ మళ్ళీ మాకు ఇక్కడ దగ్గరలో మార్కెట్ కూడా లేదు. సో ఎట్లయినా మేము వన్ వీక్ వరకు వెయిట్ చేయాలి మార్కెట్ కోసం. అందుకనే వెజిటేబుల్స్ని ఇట్లా మేము ప్రిజర్వ్ చేసుకుంటున్నాం అనమాట. అప్పుడు Fridge ఉన్నప్పుడు తెలియలేదు ఈ బాధలన్నీ, ఇప్పుడు తెలుస్తున్నాయి మాకు. అయితే మళ్ళీ నెక్స్ట్ ఇంకొక క్లాత్ తీసుకుంది. వీటన్నిటికీ కూడా కాటన్ క్లాత్ యూజ్ చేస్తాం అన్నమాట మేము. ఇప్పుడు కాటన్ ఒకటి క్లాత్ తీసుకొని దాంట్లో అయితే మునక్కాడలు పెడుతున్నాయి. ఇవైతే 5-6 డేస్ వరకు ఉంటాయి మంచిగా ఫ్రెష్గా. మేము వాడినాం కదా, వాడిన దాన్ని బట్టే మీకు చెప్తున్నాం అనమాట. అయితే అది క్లాత్ డ్రై అయినా కొద్దీ మనం మళ్ళీ పచ్చి వేసుకుంటా చూసుకుంటా అట్లా పెట్టాలన్నమాట. అట్లా వదిలేసినామంటే అవి ఖరాబ్ అయిపోతాయి. సో అప్పుడప్పుడు వాటిని చూస్తూ ఉండాలి. నెక్స్ట్ ఈ బుట్టల మళ్ళీ క్లాత్ పెట్టి తడిపిందనమాట ఇంకా వేరే వెజిటేబుల్స్ పెట్టడానికి. ఇందులో దొండకాయ ఇంకా చామగడ్డలు పెడుతుంది మమ్మీ. ఇందులోనే ఇంకా ఎక్స్ట్రా ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే పెట్టేయచ్చు, ప్లేస్ కూడా ఉంది కదా. ఇట్లయితే మేము పెట్టుకుంటాం అనమాట ఫ్రెష్గా ఉండడానికి. ఇంకా మీద కూడా వాటర్ చల్లేసి అది కూడా పక్కన పెట్టేసింది. ఇప్పుడు ఈ కొత్తిమీర ఉంది కదా, ఈ కొత్తిమీర అట్లా వాటర్ క్లాత్ తడిపి పెడితే ఉండదన్నమాట.
అందుకని ఇట్లా ఒక మగ్గు తీసుకొని అందులో వాటర్ నింపి అది దానికి వేర్లున్న కొత్తిమీర తీసుకోవాలి మనం ఫస్ట్ అయితే. వేర్లున్న కొత్తిమీర తీసుకొని దానికి మంచిగా దాంట్లో మగ్గులో వాటర్ నిండుగా పోసి ఆ వేర్లు తడిచేటట్టు మొత్తం అందులో మునిగేటట్టు పెట్టాలన్నమాట. వాటర్ నిండుగా పెడితే అది నాకు తెలిసి ఒక 5-6 డేస్ మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. కాకపోతే దానికి ఎట్లాంటి ఎండ తగలొద్దు. బయట ఎండలో పెట్టినామంటే కథం, అది వాడిపోతుంది. మొన్న అట్లనే అయింది మాకు బాల్కనీలో. మర్చిపోయి మార్నింగ్ మబ్బులు ఏం చేస్తుంది అంటే మమ్మీ బాల్కనీలో పెడుతుంది. నైట్ అంతా మంచిగా కురుస్తుంది కదా, నైట్ అంతా వాటి మీద అవి ఫ్రెష్గా ఉండడానికి అని చెప్పేసి బాల్కనీలో పెడుతుంది. అట్లా పెట్టి మేము మర్చిపోయినాం అనమాట. మర్చిపోగానే ఏమైందంటే అవి మొత్తం ఇట్లా వాడిపోయింది. మార్నింగ్ ఒక 10-12కి అట్లా తీసేసరికి అవి కొత్తిమీర అనేది వాడిపోయింది అనమాట. సో కొత్తిమీర అనేది ఎండ తగలకుండా ఉండాలి. ఇట్లా వాటర్లు ఉంటే మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా మేము తెచ్చిన ఆనియన్స్ ఇంకా పొటాటో అవన్నీ అయితే మమ్మీ సర్దేస్తుంది అనమాట బుట్టల. ఇంకా పుదీనా గిట్ల ఏమైనా తెచ్చినా అట్లనే పెట్టాలి. పుదీనా కట్టలు ఉంటాయి కదా, అవి మనము మట్టిలో పెట్టేసుకుంటే వాటితో కూడా ఆకులు వచ్చేస్తాయి. 2-3 డేస్లో మనం వాటర్ మంచిగా పోస్తే ఇంట్లోనే పుదీనా వచ్చేస్తుంది ఈజీగానే. అయితే మమ్మీ ఆనియన్స్ కూడా ఇట్లనే పెట్టుకుంటుంది అనమాట. ఆనియన్స్ కొంచెం పొట్టు పోయినాయి అన్నీ కొంచెం మీదికి పెట్టి, కొంచెం మంచిగా ఫ్రెష్గా గట్టిగా ఉన్నాయన్నీ కొంచెం వెనకకు పెట్టేస్తుంది. టమాటోస్ కూడా అంతే, మెత్తగా ఉన్నాయన్నీ కొంచెం ముందుకు పెడుతుంది. కొంచెం గట్టిగా ఉంటాయి కదా టమాటోస్, అవన్నీ వెనక్కి పెడుతుంది అనమాట. ఇట్లా చూసి సదురుకుంటే వెజిటేబుల్స్ అనేవి మనకు ఫ్రెష్గా ఉంటాయి మంచిగా. తెచ్చుకున్నప్పుడల్లా అట్లా చూసి సదురుకోవాలి. మధ్య మధ్యలో కూడా వాటిని అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండాలి, ఏవి మంచిగా ఉన్నాయి ఏవి మంచిగా లేవని. చూడండి ఇక్కడ చూపిస్తుంది అనమాట, ఏవి మెత్తవి ఎట్లా పెట్టుకుంటుంది, గట్టివి ఎక్కడ పెడుతుంది అనేది మనకి. మొన్నటిదాకా Fridge ఉన్నప్పుడు ఇన్ని బాధలు ఉండేవి కాదు. కాకపోతే అప్పుడప్పుడు ఇట్లా అడ్జస్ట్ కావాలి, తప్పదు ఇంకా Fridge వచ్చే వరకు మళ్ళీ. కాకపోతే అప్పుడైనా కూడా ఫ్రిడ్జ్లో ఇట్లనే సదురుకుంటుండే అన్ని. మార్కెట్ నుంచి వచ్చినాక అన్ని చెక్ చేసేసుకొని. కాకపోతే ఇప్పుడు Fridge లేనందుకు ప్రాసెస్ కొంచెం పెద్దగా అయింది అంతే.
ఇదండి వీడియో. మేమైతే ఇట్లా పెట్టుకుంటాం అన్నమాట Fridge లేకపోయినా కూడా. సో మీకు ఈ టిప్స్ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. కొత్తిమీర అయితే ఒక 4-5 డేస్ వరకు ఉంటుంది మంచిగా ఫ్రెష్గా ఇట్లా వాటర్లో పెడితే. సో ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఇది వర్కౌట్ అయిందా కాలేదా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మేము ఉంటాం. Bye bye. అన్నట్టు చెప్పడం మర్చిపోయినా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. For more video subscribe to my channel. Bye చెప్పు మమ్మీ. బాయ్. అమాయకురాల్లాగా ఎట్లా చెప్తుంది చూడు. బాయ్ గాయ్స్. శ్రేయాన్వి వండుకుంది, బాయ్ చెప్పడానికి శ్రేయాన్వి లేదు, పడుకుంది. సో వీడియోని అయితే ఎంజాయ్ చేస్తున్నా. Bye bye.